నమస్తే ఆంజనేయులు గారు.
నమస్తే.
అదే నిన్న ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman బ్యాంకర్లతో సమావేశమైనట్టుగా వచ్చింది. ఏమిటి ఆ బ్యాంకర్లతో సమావేశం సందర్భంగా ఆమె చెప్పిన విషయాలు ఏమిటి?
అంటే బ్యాంకర్స్ సమావేశం సందర్భంగా సరే బ్యాంకులు బాగుండాలి అది ఇది అని చెప్పడం అనేది ఎవరైనా చెప్పే మాటలే. కానీ ఆమె ఒక స్పెసిఫిక్ ఇష్యూ చెప్పింది. ఏమిటి అంటే, మీరు డిపాజిట్లు బాగా మొబిలైజ్ చేయండి, ఈ స్పెషల్ డ్రైవ్లు పెట్టండి డిపాజిట్లు మొబిలైజ్ చేయటం కోసం. ఈ డిపాజిట్లు అనేటువంటివి మనకి రుణాలు ఇవ్వటానికి మ్యాచింగ్గా దానికి అనుగుణంగా ఈ పెరగాలి డిపాజిట్లు అని చెప్పింది. అంటే బయట జనాలకు రుణాలు ఇవ్వటం కోసం, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు రుణాలు ఇవ్వటం కోసం దానికి ఇప్పుడు బ్యాంకుల్లో డబ్బులు తగ్గుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ డబ్బులు అనేటువంటిది బాగా పెరగాలి అనేది ఆమె సారాంశం, ఆ డిపాజిట్లు పెరగాలి అనేటువంటిది. అయితే మామూలు పరిస్థితుల్లోనైతే ఏ ఆర్థిక మంత్రి అయినా అలా బ్యాంకర్లకు చెప్పటం అనేటువంటిది ఒక సరైనటువంటి విధంగా అంశమే అది. అంటే దేశాన్ని దృష్టిలో పెట్టుకొని దేశాభ్యుదయానికి, దేశ పెరుగుదల కోసం ఆ డబ్బులను ఉపయోగించే పద్ధతుల్లో ప్రజల దగ్గర నుంచి డిపాజిట్ల రూపంలో తీసుకుని ఆ డిపాజిట్లను ఖర్చు పెట్టడం అనేటువంటిది సరైనటువంటిది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏమిటి, బీజేపీ పర్టికులర్గా బీజేపీ పాలనలో జరుగుతుంది ఏమిటి, డబ్బులు డిపాజిట్లుగా పెట్టినటువంటి డబ్బులు తీసుకెళ్ళి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఇస్తున్నారు. అయితే ఇది బీజేపీతో మొదలు కాదు, అంతకుముందు కాంగ్రెస్ పాలనలో కూడా ఇచ్చారు. కానీ బీజేపీ వచ్చిన తర్వాత స్పెషల్ ఏంటంటే అసలు దాని మీద వాటిని రికవర్ చేయడానికి ప్రయత్నాలు లేకుండా ఉన్న వాటన్నిటిని, వాళ్ళ రుణాలన్నింటినీ, బకాయిల్ని రద్దు చేయటం అనేటువంటిది చాలా వేగంగా, చాలా దారుణంగా వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ పార్లమెంట్లో చెప్పినటువంటి లెక్కల ప్రకారమే 2014-15 నుంచి 23 వరకు, అంటే 9 సంవత్సరాల కాలంలో 14.56 లక్షల కోట్లు రుణమాఫీ చేశాము అని చెప్పని వాళ్ళు చెప్పారు పెట్టుబడిదారులకి.
ఏది పెట్టుబడిదారు?
14.56 అంటే సుమారు 15 లక్షల కోట్లు. అయితే ఆర్థికవేత్తల అంచనా ఏంటంటే ఇంకా ఇతరత్ర మాఫీలు ఇవన్నీ డిఫరెంట్ పద్ధతుల్లో చేసేవన్నీ కలుపుకుంటే సుమారుగా 25 లక్షల కోట్ల దాకా ఉంటుంది అనేటువంటిది వాళ్ళ అంచనా. సరే, ఏదైనా అధికారికంగా వెలువడినటువంటిది మాత్రం 15 లక్షల కోట్ల దాకా వాళ్ళు మాఫీ చేశామని చెప్తున్నారు. ఎవరి 15 లక్షల కోట్ల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఏ పెట్టుబడిదారుడు బ్యాంకులో డిపాజిట్ వేయడం. పెట్టుబడిదారులు కరెంట్ అకౌంట్ పెట్టుకొని వాళ్ళు బ్యాంకింగ్ని వాడుకుంటారు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా డిపాజిట్లు వేయరు. డిపాజిట్
ఓ అంటే డిపాజిట్లు కరెంట్ అకౌంట్కి తేడా ఉందా?
ఉంది. డిపాజిట్ అనేటువంటిది నా దగ్గర డబ్బులు ఉంటే నా డబ్బుల్ని తీసుకెళ్ళి నాకేదో తర్వాత అవసరాలకు ఉపయోగపడతాయని చెప్పని నేను దాంట్లో ఇస్తే నాకు ఒక బాండ్ ఇస్తారు, దాన్ని దగ్గర పెట్టుకుంటాను, ఒక సర్టిఫికేట్ ఇస్తారు, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎప్పుడు 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో ఆ డిపాజిట్ పీరియడ్ ప్రకారం నేను ఇస్తే నాకు దాని మీద వడ్డీ అదంతా కలిసి నాకు వస్తుంది.
కరెంట్ అకౌంట్ అంటే ఏంటంటే మనం రోజువారీ వాడుకోవటానికి ఈ పెద్ద పెద్ద కంపెనీలు లేకపోతే ఈ వ్యాపారస్తులు చేస్తుంటారు.
హ్మ్.
ఈ కరెంట్ అకౌంట్లో ఏంటంటే డబ్బులు వేస్తుంటాను, తీసుకోండి. ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు ఉదాహరణకి ఒక వర్కర్కి చెక్ రూపంలో డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఇంకో దానికి డబ్బులు ఇవ్వాలి.
హ్మ్.
అది నేను చెక్ ఇస్తే వాడు ఆ కరెంట్ అకౌంట్ నుంచి ఇస్తుంటాడు.
అదే.
ఈ కరెంట్ అకౌంట్ అనేది డిపాజిట్ కాదు, ఒక రన్నింగ్ కోసం వాడుకునేటువంటి అకౌంట్ అది.
హ్మ్. అదే.
అందువల్ల పెట్టుబడిదారులు అదే వాడతారు. డిపాజిట్లు వేసినవి మాత్రం బ్యాంకులో డబ్బులు, ఈ డబ్బులు అప్పులు ఇస్తాయి.
హ్మ్.
ఈ డిపాజిట్లు ఎవరు వేస్తారు?
హ్మ్.
మధ్యతరగతి వేస్తారు, లేదా చిన్న చిన్న వ్యాపారస్తులు, కొద్ది కొద్ది వ్యాపారస్తులు వేస్తారు, పెన్షనర్లు వేస్తారు, ఇది రిటైర్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ దీని నుంచి ఇటువంటి వాళ్ళందరూ, లేదా కొద్దిమంది ఏదైనా అవకాశం ఉన్నటువంటి రైతులు, ఇటువంటి వాళ్ళు వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎందుకు వేస్తారంటే వేసిన తర్వాత నాకు ఎప్పుడో భవిష్యత్తులో ఉపయోగపడతాయి, ఇదిగో పిల్ల పెళ్ళికో, పిల్లడి పెళ్ళికో, చదువులకో, పెళ్ళిళ్ళకో, వీటన్నిటికీ ఉపయోగపడుతుంటాయి, పిల్లల వీటికి ఉపయోగపడతాయనో, లేకపోతే భవిష్యత్తులో పలానా అవసరానికి నాకు ఉపయోగపడుతుందనో వాళ్ళు దాచుకుంటారు ఆ డబ్బులు.
హ్మ్.
ఈ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారు. ఇది జరుగుతున్నటువంటిది. ఇప్పుడు ఈ 15 లక్షల కోట్లు రైట్ ఆఫ్ చేసినటువంటి డబ్బులంతా ఎవరి అంటే ప్రజానీకం, ముఖ్యంగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, చిన్న రైతాంగం, ఇటువంటి వాళ్ళ డబ్బులే ఇవన్నీ కూడా.
హ్మ్.
ఈ డబ్బుల్ని వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ డిపాజిట్లు వేసినా వాళ్ళే వేస్తారు, ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు ఎవడో వేయడు. ఈ డిపాజిట్లు మళ్ళీ వేసి, అంటే ఇంకా వీళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయేమో ఆ డబ్బులు కూడా వేయించండి, వేయిస్తే మేము తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు ఎగ్గొడితే రిటర్న్ ఆఫ్ చేస్తాం అనేటువంటి పద్ధతుల్లో ప్రజల్ని ఒక దోపిడీ. మనం ఏం చేస్తాము, ఎక్కడికైనా వెళ్ళి ఒక జ్యూస్ లాంటివి తాగాలనుకున్నప్పుడు గ్లాసులో పోసిచ్చి స్ట్రా ఇస్తాడు, ఆ స్ట్రాతో పట్టుకొని తాగుతూ ఉంటాం.
హుహు.
ఇప్పుడు పెట్టుబడిదారులు ప్రజల దగ్గర ఉన్నటువంటి డబ్బులు లాగడానికి ఒక స్ట్రా లాగా బ్యాంకులు వాడుకుంటున్నారు.
హుహు.
అందుకని ఇది ఈమె చెప్పిన దాంట్లో ఉన్నటువంటి సారాంశం అదే.
హ్మ్.
అందుకని ఇది ప్రజలకు నష్టం, ఇది పరిస్థితి.
అదే. అదే. ఇతర దేశాల్లో కూడా ఇదే పద్ధతి అమలు జరుగుతుందా?
ఇతర దేశాల్లో అలాంటి పద్ధతులు లేవు.
హ్మ్.
ఇతర దేశాల్లో ఎవరైనా సరే ఇట్లా ఎగ్గొట్టేటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటారు.
హ్మ్.
పర్టికులర్గా చైనా లాంటి దేశాల్లో, మన పక్కనే ఉన్నటువంటి చైనాలో కనుకైతే ఎవడైనా డబ్బులు తీసుకొని, ఏ పారిశ్రామికవేత్త అయినా సరే డబ్బులు తీసుకొని వాడు కనుక ఎగ్గొట్టే పరిస్థితి కనుకుంటే వాడిని ఏమీ చేయరు, వాడి మీద కేసు పెట్టరు, జైల్లో పెట్టరు, ఏమీ చేయరండి.
హ్మ్. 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 హ్మ్.
సింపుల్గా వాడి దగ్గర ఉన్నటువంటి క్రెడిట్ కార్డులు లాగేసుకుంటారు, పాస్పోర్ట్లు లాగేసుకుంటారు, అలాగే మన ట్రావెల్ కార్డ్స్ ఉంటాయి, ట్రావెల్ కార్డ్స్ లాగేసుకుంటారు, ఇవి లాగేసుకుంటారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
అవి ఎప్పుడైతే లాగేసుకున్నారో వాడు బతుకు కుక్క బతికే అక్కడ.
హుహుహుహు.
ఎందుకంటే వాడు ఎక్కడైనా పెట్రోల్ కొట్టించుకోవాలంటే ట్రావెల్ కార్డు ఉండాలి, ఏదైనా బండికో కారుకో పెట్రోల్ కొట్టుకోవాలంటే ఉండాలి.
హ్మ్. హ్మ్.
లేదు ఏదన్నా బయటికి వెళ్ళాలంటే ఏ మెట్రోలో కనీసం వెళ్ళాలనుకున్నా కూడా ట్రావెల్ కార్డు ఉండాలి.
హ్మ్.
ట్రావెల్ కార్డు లేకపోతే ఆడు హెడ్ కదలలేడు.
అదే.
రెండవది, ఇది క్రెడిట్ కార్డులు ఏ లేవనుకోండి, ఇంట్లో సరుకులు కూడా తెచ్చుకోలేడు వాళ్ళు, కానీ కార్డుల మీద నడుస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ఇదొక పద్ధతి. మూడోది, పాస్పోర్ట్ లాగేసుకున్నాడు అనుకోండి, వాడు ఇతర దేశాలకు ఎక్కడికి కూడా ఇక వెళ్ళలేడు.
హ్మ్. హ్మ్.
కానీ మన దేశంలో ఏం జరుగుతుందంటే, మన దేశంలో ఈ డబ్బులు ఎగ్గొట్టే వాళ్ళందరికీ ఇతర దేశాల పాస్పోర్ట్లు ఉన్నాయి.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే కొన్ని దేశాల సభ్యత్వాలు కూడా ఉన్నాయి, పౌరసత్వాలు కూడా ఉన్నాయి.
పౌరసత్వాలు. హ్మ్.
ఈ పౌరసత్వాలు కూడా వీటితో కూడా వాళ్ళు వెళ్తుంటారు.
హ్మ్.
రెండోది, వీళ్ళు వెళ్తున్నా సరే ఎవడు అడ్డు పెట్టే పరిస్థితి ఉండదు.
హ్మ్.
ఇది పరిస్థితి. ఇంకా వాళ్ళకే వీళ్ళు తీసుకెళ్ళి మరిన్ని ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉంటున్నాయి.
హ్మ్.
కాబట్టి మన దేశంలోనే ఈ దరిద్రం అంతా కూడా ప్రజల డబ్బులు కాజేయటం అనే దరిద్రం జరుగుతుంది. కానీ చైనా లాంటి దేశాల్లో ఆ పరిస్థితి లేదు.
హ్మ్. ప్రజలు ఏం చేయాలని మీ ఉద్దేశం? మీరేమంటారు?
ఖచ్చితంగా ప్రజానీకం ఆలోచించాలి.
హ్మ్.
ఏమిటి ఆలోచించాలని చెప్పానంటే, ముఖ్యంగా మిడిల్ క్లాస్, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, చిన్న రైతాంగం, వీళ్ళందరూ కూడా ఆలోచించాలి.
హ్మ్.
ఇవి మన డబ్బులు, ఈ పెట్టుబడిదారులు కాజేస్తున్నాయి, తింటున్నాయని మన డబ్బులు.
హ్మ్. హ్మ్.
మన డబ్బుల్ని తీసుకెళ్ళి మనం దాచుకున్నటువంటి డబ్బుల్ని ప్రజా ప్రయోజనాల కోసం వాడటానికి బదులుగా పెట్టుబడిదారుల ప్రయోజనం కోసం వాడుతున్నారు.
హ్మ్.
పోనీ పెట్టుబడిదారుల ప్రయోజనం కోసం వాడు వాడుకోనైనా మనకి తిరిగి ఇస్తున్నాడంటే చివరికి ఎగ్గొడుతున్నారు.
హ్మ్.
ఈ ఎగ్గొట్టి లక్షల కోట్లు లక్షల కోట్లు రద్దు చేస్తూ ఉంటే రేపు పొద్దున ఇప్పుడు ఈ బ్యాంకింగ్ వ్యవస్థ కుప్పకూలిపోతే మన పరిస్థితి ఏంటి?
హ్మ్.
అందుకని ఈ దేశ ప్రయోజనాలను కాపాడాలి అని చెప్పానంటే ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక బ్యాంకింగ్.
హ్మ్. హ్మ్.
అటువంటి బ్యాంకింగ్ రంగం పటిష్టంగా ఉండాలి అని చెప్పానంటే దాంట్లో మనం ఇచ్చేటువంటి ప్రతి రూపాయికి సురక్షితంగా ఉండాలి.
హ్మ్.
బ్యాంకులో కూడా బ్యాంకుకు వాడు అప్పిచ్చినటువంటి వాడి దగ్గర నుంచి వసూలు చేసేటువంటి ఒక పెద్ద యంత్రాంగం అనేటువంటిది ఉండాలి.
హ్మ్.
ఇవాళ మీకు చిన్న విషయం చెప్తాను. బళ్ళకి లోన్ ఇస్తున్నారు, ఇళ్ళకి లోన్ ఇస్తున్నారు, ఇటువంటి వాటికి లోన్ ఇస్తున్నారు మామూలు వాళ్ళకి.
హ్మ్.
ఈ లోన్ ఇటు కట్టకపోతే రికవరీ ఏజెంట్స్ అని పెట్టి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళని దాబాయించి చేసి గందరగోళం చేసి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు.
హ్మ్.
ఇదే పరిస్థితి వాళ్ళ దగ్గర ఎందుకు చేయరు? పెట్టుబడిదారుల దగ్గర చేస్తేనే కదా ఆ రూపాయి సురక్షితంగా ఉండేది.
అవును.
కాబట్టి మనం కూడా అందరం ఆలోచించి దీని మీద ఒక సరైనటువంటి ఆలోచన మనందరం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది.